నెల్లూరు జిల్లా సంగం మండలంలో కుటుంబ సభ్యులను కోల్పోయిన వైసీపీ నాయకులను ఆత్మకూరు మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్‌రెడ్డి పరామర్శించారు. సంగం మండల వైసీపీ యువజన విభాగం అధ్యక్షులు ఊటుకూరు జనార్దన్ రెడ్డి తల్లి ఊటుకూరు సుబ్బమ్మ, వైసీపీ నాయకులు దుగ్గి అనిల్ కుమార్ తండ్రి దుగ్గి ప్రకాశ్రావు ఇటీవల మృతి చెందడంతో వారి కుటుంబ సభ్యులను ఎమ్మెల్యే పరామర్శించారు. మృతికి గల కారణాలను అడిగి తెలుసుకుని కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పారు. కాసేపు నాయకులు, కార్యకర్తలతో మాట్లాడారు. ఆయన వెంట మండల వైసీపీ కన్వీనర్ పులగం శంకర్రెడ్డి, వైసీపీ నాయకులు రఘునాథ్ రెడ్డి, చంద్రారెడ్డి, మాజీ జెడ్పీటీసీ దేవసహాయం, కరిముల్లా, ఫణీంద్రారెడ్డి, నరేష్, రామారావు, కోటారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
బాగుంది, మళ్ళీ హాస్పిటల్ పోతానంటే వద్దు, నాకు బాగానే ఉందని 11:30 ఆ టైం దాకా.
మందులు అన్నీ టైం తీసుకోవడం కానీ.
ఒక పెద్ద రాయి వచ్చింది. పెద్ద రాయి మీద వెనకాల టైర్ లేచింది. లేచేసరికి బ్యాలెన్స్. ఆ విధంగా ఏందబ్బా రకరకాల.
చెప్పాడు కదా అసెంబ్లీలో.
ముందుగా 40 ఏళ్ళు ఇస్తుంది.
కంప్యూటర్ ఎన్ని బ్యాచ్లు ఉన్నాయి కంప్యూటర్ కాలేజ్లో?
వదిలేసింది.
కరోనా ముందు ఏం లేదు.
బాగానే ఉన్నారు. కొద్ది రోజులు మంచాన ఉన్నారు. తర్వాత కొద్దిగా
కరోనా ముందు ఏమైనా ఇబ్బంది?
తలకాయ పెట్టాడు, అట్టే పడుకున్నాడు. నేను అంగడి ఎత్తేసి వస్తాను 3 నిమిషాలు వచ్చి లోపలికి వచ్చి పెట్టాడు. నువ్వు లేచి నేను పడుకోవాలన్నాడు.
Siddhartha endocrine and dermatology hospital ప్రారంభం. సింహపురి ప్రజలకు అత్యాధునిక సౌకర్యాలు, అత్యుత్తమ ప్రమాణాలతో పాటు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ పేరిట మా తనయ తనయులు నూతనంగా అందుబాటులోకి తెచ్చిన హాస్పిటల్ ప్రారంభోత్సవంలో మీరు కుటుంబ సమేతంగా పాల్గొని ఆశీస్సులు అందించాలని కోరుతున్నాం.
డిసెంబర్ 8వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల 30 నిమిషాలకు సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ నూతన హాస్పిటల్ ప్రారంభం. టీడీపీ ఆఫీస్ దగ్గర, మినీ బైపాస్, నెల్లూరు. మా ఆహ్వానాన్ని మన్నించి మేము తలపెట్టిన శుభకార్యంను మీ రాకతో పరిపూర్ణం చేయాలని ఆశిస్తూ మీ doctor Z Sivaprasad, Pellakuru Srinivasulu Reddy.
CMR shopping mall Chandana brothers లో Christmas, new year, Sankranti express sale December 2 నుండి. అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి 99 రూపాయల నుండి. అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 combo ఆఫర్లు. 500 రూపాయల వస్త్రాలు, 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon. Daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై మూడు డ్రాలు. Daily draw five gifts, weekly draw TVS scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago XE. ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. CMR shopping mall, Chandana brothers, Nellore.